Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కమల్ అయితే ఇల్లంతా అందంగా అలంకరించి ఇక అవని దగ్గరకు వచ్చి, వదిన ఇంకేమైనా మిగిలిందా అని చెప్పి అవనిని అడగడంతో ఇక అవని అయితే శ్రీకర్ని చూస్తుంది. శ్రీకర్ని అడుగుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి శ్రీకర్ వెళ్ళిపోతాడు. ఇక కమల్ అయితే, అన్నయ్య చూసావుగా వదిన, చిన్నన్నయ్య వాళ్ళ భార్య వైపే వెళ్ళిపోయాడు, పార్టీ మార్చేశాడు, పర్వాలేదు వదిన, నువ్వు ఏం చెప్పినా చేస్తాను అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉండగా ఇంకా ఇక్కడ చూస్తే పల్లవి అయితే, ప్రణతి కాస్త ఒక 10,000 తీసుకునిరా, పూల డెకరేషన్ అతనికి ఇవ్వాలి అని చెప్పడంతో ఇక ప్రణతి అక్కడి నుంచి లేచి వెళ్ళబోతుంటే ఆగు అని అవని ఆపుతుంది. ఇంకా పల్లవి దగ్గర ప్రణతి దగ్గరకు వచ్చి, ప్రణతి నీ దగ్గర 10,000 ఎక్కడివి అని అడుగుతూ ఉంటే, వదిన ఇంట్లో ఎవరికి ఏం కావాలన్నా నన్నే చూసుకోమని పల్లవి వదిన ఇదిగో ఇంటి బాధ్యతల్ని నాకు అప్పగించింది అని చెప్పి తన చేతిలో ఉన్న కీస్ని చూపిస్తుంది. అలాగే అవని ప్రణతి ఒంటి మీద ఉన్న నగలు చూసి, ప్రణతి ఈ నగలు అని అంటుంటే పల్లవి వదినే వీటిని నాకిచ్చారు అని చెప్పడంతో ఇక అవని ఏది ఆ కీస్ ఇలా ఇవ్వు అని చెప్పి ఇక ప్రణతి చేతిలోంచి ఆ తాళాల్ని తీసుకుని, చూడు ప్రణతి, నువ్వు చిన్నదానివి, పైగా నీకు కొత్తగా పెళ్ళయింది, నువ్వు నీ భర్తతో కలిసి సరదాగా సంతోషంగా గడపాలి కానీ ఇలా ఇంటి బాధ్యతల్ని నెత్తిన వేసుకుని ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఇక పార్వతిని పిలిచి పార్వతి చేతికి తాళాలు ఇవ్వడంతో పార్వతి, అమ్మ అవని, ఇంటిని ఇంటి బాధ్యతని నువ్వు తప్ప ఎవ్వరూ కూడా అంత బాగా చూసుకోలేరు. ఒకప్పుడు ఈ ఇంటి తాళాల కోసం చాలా గొడవలు జరిగాయి, కానీ ఈ బాధ్యతని నువ్వు తీసుకుంటేనే మళ్ళీ ఇల్లు మునుపటిలాగా సంతోషంగా ఉంటుంది అని చెప్పి పార్వతి అయితే ఇంటి తాళాల్ని అవని చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అవనికి ఏమీ అర్థం కాదు. ఇక పల్లవి అయితే భరత్ని రెచ్చగొడుతుంది. చూసావుగా ఇంటి పెత్తనం ప్రణతి చేతిలోకి వెళ్తే చూసి తట్టుకోలేక అవని ఎలా ప్రవర్తిస్తుందో చూడు, తను మీ అక్కని కాదు కానీ తనకంటే కనీసం సొంత తమ్ముడిగా నిన్ను కూడా ఎక్కువలో చూడలేకపోతుంది అని చెప్పి కావాలని భరత్ మనసుని మార్చేస్తుంది. ఇదంతా చూసిన ప్రణతి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శ్రేయ అయితే అవనితో పల్లవితో మాట్లాడుతూ, ఏంటి ఈ ఫంక్షన్ ఆపుతానని ఏదేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు, కానీ ఇక్కడ చూస్తుంటే ఫంక్షన్ బాగానే జరుగుతుందిగా అని చెప్పడంతో నాతోరా అని చెప్పి ఇక అవని అయితే పల్లవి అయితే శ్రేయాని కిచెన్లోకి తీసుకెళ్ళి ఒక చిన్న బాటిల్ని చూపిస్తుంది. ఒక్కసారిగా శ్రేయ ఏంటిది అని అడగడంతో, చెప్తా కాస్త ఆగు, ఇదిగో ఈ బాటిల్లో ఉన్న లిక్విడ్ ఎవరికన్నా జ్యూస్లో కలిపిచ్చానంటే అది తాగిన వాళ్ళు ఖచ్చితంగా నిజాలే మాట్లాడతారు. దీన్ని ఆ భరత్ గాడితో తాగిస్తాను. అప్పుడు ఆ భరత్ గాడి మనసులో ఉన్న బాధ, ఆవేశం, అలాగే అవని ఇక అక్షయ్ ఇద్దరు విడిపోయిన సంగతి అన్నీ కూడా ఫంక్షన్లో అందరి ముందు వాగుతాడు. మనం ఏదైతే జరగకూడదనుకున్నామో ఈ ఫంక్షన్ జరగనే జరగదు. ముఖ్యంగా అక్షయ్ బాస్కి ఏమీ తెలియకూడదని అవని చాలా అంటే చాలా జాగ్రత్త పడుతుంది కదా. ఇక అదేది జరగదు. తన తమ్ముడి వల్లే తన బాస్కి అంతా తెలిసిపోయిందని, అలాగే ఇదంతా అవనినే చేయించిందని అక్షయ్ అవని మీద మరింత కోప్పడతాడు. అలాగే అవనిని జీవితంలో దగ్గరికి రానివ్వడు అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఆ జ్యూస్ని గ్లాస్లో కలిపేసి ఇంకా అది ఎలా అయినా భరత్ తాగాలని చెప్పి భరత్ దగ్గరికి తీసుకొస్తుంది. ఇంతలో ఇక్కడ చూస్తే కమల్ అలాగే అక్షయ్ ఇద్దరూ మాట్లాడుకుంటూ, అన్నయ్య నువ్వు వదినతో కలిసి ఈ పెళ్లి రోజు చేసుకోవడం నిజంగా నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు నాకు మాటలు రావట్లేదు అని చెప్పి కమల్ మాట్లాడుతూ ఉంటే ఇక అక్షయ్, రే నువ్వు మరీ అంత ఎగ్జైట్ అవ్వకు, నేను ఈ ఫంక్షన్కి ఒప్పుకున్నది కేవలం మా బాస్ కోసమే. ఏదో మీ వదిన పక్కన కూర్చుని మీ వదినతో కలిసి మళ్ళీ పెళ్లి రోజు చేసుకోవాలని నాకేమీ ఆశ సరదా లేదు అని చెప్పి అక్షయ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఆ మాటలు విన్న పార్వతి, రాజేంద్ర కమల్ వైపు చూస్తారు. కమల్, అమ్మా ఏంటమ్మా ఇది అని అంటుంటే ఇక రాజేంద్ర నవ్వుతూ, చూడు కమల్, నువ్వేం బాధపడకు, అక్షయ్ మనసు లాంటిదో మనందరికీ తెలుసు. వాడు పైకి కోపంగా ఉన్నా వాడి మనసులో అవని మీద చెప్పలేనంత ప్రేముంది. ఏదో చిన్న చిన్న అపార్థాలు వాడితో అలా చెప్పించాయి, కానీ అన్నీ బయటపడిన రోజు వాడు అవనిని ప్రేమించినంత ఇదిగా ఎవ్వరూ ప్రేమించలేరు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే కమల్తో చెప్తుంటే, నానా ఆ రోజు త్వరగా వస్తే బావుండు అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే అవని అయితే శ్రీకర్ దగ్గరికి వెళ్తుంది. శ్రీకర్ అవనిని చూసి అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోబోతుంటే ఇక అవని అయితే శ్రీకర్ చెయ్యి పట్టుకుని, ఆగు శ్రీకర్, నువ్వు ఇది కాదు, నువ్వు చేస్తుంది కూడా కావాలని నాకు అనిపించట్లేదు, నువ్వు ఇదంతా ఎవరో చెప్తుంటే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక అవని అయితే శ్రీకర్ని అడుగుతూ ఉంటే శ్రీకర్, చూడదునా, ఇంతవరకు నీ కోసం అలాగే అన్నయ్య కోసం చాలా కష్టపడ్డాను. నన్ను నమ్ముకుని వచ్చిన నా భార్యకి నేనేమీ ఇవ్వలేకపోయాను, ఏమీ చెయ్యలేకపోయాను.
అందుకే ఇక నుంచి తనకు నచ్చినట్టుగా ఉండాలని నిర్ణయించుకున్నాను. దయచేసి నన్ను వదిలేండి, ఈ విషయంలోకి నన్ను ఇన్వాల్వ్ చేయకండి అని అంటుంటే, శ్రీకర్ నిజం చెప్పు, నిజంగానే ఈ కుటుంబం కోసం నీకు ఏమీ చేయాలని లేదా అని అడుగుతూ ఉంటే ఇక శ్రీకర్ లేదు, లేదంటే లేదు అని చెప్పి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, ఆగు శ్రీకర్, నువ్వు చెప్తుంది నాకు నిజంలా అనిపించట్లేదు. నీ మాటలు గొంతులో నుంచి మాత్రమే వస్తున్నాయి, గుండెల్లో నుంచి రావట్లేదు. ఏది నా వైపు చూడు, నీకు మన కుటుంబం కంటే శ్రియ చెప్పిన మాట ఎక్కువ అని అంటుంటే ఇక శ్రీకర్ అయితే ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేసి అవని కాళ్ళ మీద పడతాడు. నన్ను ఏం చేయమంటారు వదినా, నన్ను క్షమించండి. నేను తను చెప్పినట్టుగా వినకపోతే తను కుటుంబం నుంచి వెళ్ళిపోతానంటుంది. ఈ కుటుంబాన్ని ఎప్పటిలాగే ఉమ్మడిగా ఉంచడానికి నువ్వు ఎంతగానో కష్టపడుతున్నావు. మునుపటిలాగా అందరం ఇదే ఇంట్లో సంతోషంగా ఉండాలని నువ్వు అన్నయ్యకి దూరమయ్యావు. కానీ నా భార్యకి నచ్చ చెప్పడం చేతకాక ఇష్టం లేకపోయినా ఇదిగో ఇట్లా ప్రవర్తిస్తున్నాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇక శ్రీకర్ అవని క్షమాపణ అడుగుతుంటే ఒక్కసారిగా అవని, శ్రీకర్ ఏంటిది చిన్నపిల్లల ఏడుపేంటి అని అంటుంటే, వదిన ఒక విధంగా నేను శ్రియ చెప్పిందల్లా వినడానికి ఒక కారణం కూడా ఉంది. శ్రియ పల్లవి చాలా క్లోజ్. అలాగే పల్లవి చేసే ప్రతి పని కూడా శ్రియకి చెప్తూనే వస్తుంది. ఖచ్చితంగా ఈ రకంగా అయినా సరే ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని నేను శ్రియలాగా శ్రియ చెప్పినట్టుగా వింటున్నట్టు మారిపోయినట్టు వాళ్ళని నమ్మిస్తున్నాను. సరే వదిన, ఎక్కువసేపు నీతో మాట్లాడితే వాళ్ళకి మళ్ళీ డౌట్ రావచ్చు అని చెప్పి ఇక అక్కడి నుంచి శ్రీకర్ వెళ్ళిపోతాడు. ఇక శ్రీకర్ అన్న మాటలకి అవని కాస్త కుదుట పడుతుంది. ఎందుకంటే అప్పటి వరకు శ్రీకర్లో వచ్చిన ప్రవర్తన అవనిని కాస్త ఆలోచించేలా చేసింది. ఇక అవనిలో ఎట్లాంటి ఆలోచన లేదు. ఇంకా అనుకోకుండా ఈ ఫంక్షన్ ఎవరి కోసమైతే జరుపుకుంటున్నారో ఆ చాముండేశ్వరి రానే వస్తుంది. ఆవిడ్ని చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా నమస్తే చాముండి, వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాం అని చెప్పి రాజేంద్ర అయితే ఇక చాముండేశ్వరిని లోపలికి పిలుస్తూ ఉంటారు. ఇంతలో అక్షయ్ నమస్కారం బాస్, రండి లోపలికి రండి అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఆవిడ్ని లోపలికి పిలుస్తుంటే ఆవిడ లోపలికి రావడానికే కదా వచ్చాను, అయినా ఇంటికి వచ్చిన వాళ్ళు లోపలికి రాకుండా ఎట్లా వెళ్ళిపోతారు అనుకుంటున్నావు అక్షయ్ అని చెప్పి ఇక చాముండేశ్వరి అయితే అక్షయ్తో చాలా కోపంగా మాట్లాడుతూ లోపలికి వెళ్ళి, ఇంతకీ నీ భార్య ఎక్కడా ఉందా లేదా, ఈ ఫంక్షన్కి ఒప్పుకుందా లేకపోతే బలవంతంగా ఒప్పించావా అని చెప్పి ఆవిడైతే రకరకాల ప్రశ్నలు వేస్తుంది. ఇంకా పల్లవి అయితే శ్రేయతో, చూసావుగా ఆవిడ ఎలా మాట్లాడుతుందో, ఆవిడ్ని నమ్మించడం కోసమే బావగారు ఈ పెళ్లి రోజుని ఏర్పాటు చేశారు. కానీ ఈ పెళ్లి రోజుతో వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న దూరం అందరికీ తెలిసిపోతుంది. ఇక జీవితంలో అక్షయ్ బావ అవనిని క్షమించడు, అలాగే భార్యగా దగ్గరికి కూడా తీసుకోడు అని చెప్పి ఇంకా పల్లవి అయితే శ్రేయతో చెప్పి ఆఫీ కొడుతుంది. శ్రేయ కూడా పల్లవి మాటలకి చాలా ఆనందపడిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక వాళ్ళ బాస్ అయితే, ఏంటి ఇంత సైలెంట్గా ఉంది, అసలు పెళ్లి రోజంటే ఎంత జోష్ ఉండాలి, వీళ్ళిద్దరికీ మళ్ళీ పెళ్లి చేస్తే చాలా బాగుంటుంది, అసలు ఇట్లాంటి పెళ్లి రోజుల్ని పెళ్లిలాగే జరుపుకోవాలి అని చెప్పి వాళ్ళ బాస్ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అక్షయ్ ఏంటి మళ్ళీ పెళ్ళా అని నోరెళ్ళ పెడతాడు. ఇక వాళ్ళ బాస్ చాముండేశ్వరి అయితే, ఏ మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి నీకు ఏం ఇబ్బంది, నువ్వు పెళ్లి చేసుకుంటుంది నీ భార్యనే కదా, తనని ప్రేమించానన్నావు, పైగా తన కోసం చాలా కష్టపడ్డాను అన్నావు, కానీ ఇదేనా అని చెప్పి ఆవిడైతే వచ్చిరాని తెలుగులో అక్షయ్ని టపటపలాడిస్తుంది. ఇక అక్షయ్ అయితే, అది కాదు మేడం, ఇప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్లో మళ్ళీ పెళ్ళంటే అని అంటుంటే ఇక అక్షయ్ మాటలకి ఆవిడ, చూడు మీరిద్దరూ కలిసి ఉన్నంత వరకు ఎప్పటికీ మీరు చిన్నవాళ్ళే, అలాగే మీ ఇద్దరికీ ప్రతి పెళ్లి రోజుని మీరు పెళ్లి చేసుకున్నట్టుగానే జరుపుకోవాలి, అది నీకు అర్థం కావాలని ఈ పెళ్లి ఏర్పాటు అని చెప్పి ఇక ఆవిడైతే అక్షయ్ని మగవాళ్ళు అలాగే పల్లవిని అవనిని ఆడవాళ్ళు తీసుకెళ్లి పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా రెడీ చేసి తెమ్మంటారు. ఇంకా మగవాళ్ళైతే అక్షయ్ని తీసుకెళ్లి పెళ్లి కొడుకుగా రెడీ చేస్తారు. అలాగే అవనిని ఆడవాళ్ళు తీసుకెళ్లి పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. ఇక అక్షయ్ అయితే పెళ్లి కొడుకుగా రెడీ అవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకా ఇంతలో భరత్, బావా మీరు నిజంగానే ఈ పెళ్లి కొడుకుగా చాలా బాగున్నారు, అందుకేనేమో మీరు మీ ప్రేమని చెప్పగానే మా అక్క యాక్సెప్ట్ చేసింది అని చెప్పి భరత్ మాట్లాడుతుంటే, ఎవర్రా ఎవర్రా నీకు బావా, ఇంకొకసారి నన్నలా పిలిచావంటే ఊరుకునేది లేదు అని అంటుంటే ఇక కమలైతే, ఎందుకన్నయ్యా అంత కోపం, భరత్ వదనికి సొంత తమ్ముడు, అలాగే ఇప్పుడు మన ప్రణతికి భర్త, ఎట్నుంచి చూసినా భరత్కి నువ్వు బావే అవుతావు, ఎందుకు అనవసరంగా భరత్ని అలా మాట్లాడుతున్నావు? చూడన్నయ్యా, మీ బాస్కి ఇలాంటి బంధాలు బంధుత్వాలు అంటే చాలా నమ్మకం ఉంది, నువ్విట్లాంటప్పుడు ఇలా అరచి గొడవ చేస్తే ఆవిడికి నిజం తెలిసిపోయే అవకాశం ఉంది అని చెప్పి ఇక కమల్ అయితే అక్షయ్తో చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ కమల్ మాటలకి షాక్ అయిపోతాడు. రేయ్, నువ్వు అమాయకుడు అనుకున్నాను, కానీ నువ్వు కూడా బాగానే ఆలోచిస్తున్నావు అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉండగా ఇంతలో శ్రేయ జ్యూస్ తీసుకొచ్చి అందరికీ ఇస్తూ ఇక భరత్కి కూడా జ్యూస్ని ఇస్తుంది. భరత్ అయితే అక్షయ్కి బొట్టు పెడుతున్నాడని ఆ జ్యూస్ని అక్కడే పెడతాడు. ఒక్కసారిగా శ్రేయ, ఇదేంటి వీడు జ్యూస్ తాకుండా ఇక్కడ పెట్టాడు అని చెప్పి శ్రేయ అనుకుంటూ, అదేంటి భరత్ జ్యూస్ తాకుండా అక్కడ పెట్టావు అని అంటుంటే, అదే సిస్ ఈ బొట్టు పెట్టి తాగుతాను అని చెప్పి ఇక బొట్టు పెట్టబోతుంటే అక్షయ్ కూడా తన జ్యూస్ని అక్కడే పెడతాడు. అయ్యో ఇదేంటి, అక్షయ్ బావ కూడా ఇక్కడే జ్యూస్ పెట్టాడు, పొరపాటున ఆ జ్యూస్ని భరత్ కాకుండా అక్షయ్ తాగితే అని చెప్పి శ్రేయ తన మనసులో ఆలోచిస్తూ, అదే మంచిది, పల్లవి భరత్తో జ్యూస్ తాగించి నిజం చెప్పించాలని అనుకుంటుంది. కానీ బావగారే ఆ జ్యూస్ తాగి తన నోటితోనే అవనికి తనకి మధ్యలో ఉన్న దూరాన్ని గొడవల్ని అందరికీ చెప్తాడు. అప్పుడు అందరి ముందు వీళ్ళ పరువు పోతుంది అని చెప్పి ఇక శ్రేయ తన మనసులో అనుకుని అది ఎవరు తాగితే నాకేంటి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ్ అయితే బొట్టు పెట్టించుకున్న తర్వాత ఏదైతే మందు కలుపుతారో ఆ జ్యూస్నైతే తాగేస్తాడు. అలాగే ఇక్కడ చూస్తే పార్వతి అవనిని అందంగా పెళ్లి కూతుర్లా రెడీ చేస్తుంది. ఒక్కసారిగా అవని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటుంది. ఇక పార్వతి అయితే, అమ్మా అవని ఏమైందమ్మా అని అడగడంతో, అత్తయ్య నా పెళ్ళప్పుడు మీరు ఎవరు కూడా పెళ్లికి అంగీకరించలేదు. కానీ నేను కోడలిగా ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు మీరు నాకు హారతిచ్చి లోపలికి తీసుకెళ్లారు. ఆ రోజు నన్ను పెళ్లి కూతురుగా ఎవరు కూడా రెడీ చేయలేదు. కానీ ఈరోజు మీరు నాకు అత్తగా కాకుండా ఒక అమ్మగా నన్ను పెళ్లి కూతురులా సిద్ధం చేస్తున్నారు. నాకు ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక అవని అయితే పార్వతిని హక్ చేసుకుంటుంది. ఇంకా పల్లవి, ఇంకెంతసేపు, ఇంకాసేపట్లో నీ బండారం మొత్తం నీ తమ్ముడే అందరి ముందు బయట పెడుతున్నాడు. నువ్వు బావగారితో కలుసున్నాను అని ఆడుతున్న నాటకాన్ని అందరి ముందు రివీల్ అవుతుంది. ఎవరైతే నిన్ను పొగుడుతూ నెత్తినెక్కించుకుంటున్నారో ఆవిడే నీ చెంప పగలకొట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక అందరూ కూడా వచ్చేశారు, ఇంకా రెడీ అవుతున్నారా? చూడండి, మీకు ఈరోజు పెళ్లి రోజు, ఇది నిజంగానే పెళ్లి కాదు అని చెప్పి ఇక అందరూ కూడా సరదాగా అక్షయ్ని అలాగే అవనిని పిలుస్తూ ఉంటారు. ఇక అవనిని తీసుకొచ్చి చైర్లో కూర్చోపెట్టడంతో అక్షయ్ని కూడా తీసుకురమ్మని చెప్తారు. అక్షయ్ని అందరూ చెయ్యి పట్టుకుని తీసుకెళ్లబోతుంటే, రేయ్ వదలండి వదలండి, నన్ను చెయ్యి పట్టుకుని తీసుకెళ్తానికి నేనేమన్నా చిన్న పిల్లాడిని అనుకుంటున్నారా? నాకు నడవడం చేత కదనుకుంటున్నారా? వదిలిపెట్టండి అని చెప్పి అందరి చేతుల్ని వదిలించుకుని ఇక అక్షయ్ తూలుతూ పైనుంచి కిందకి దిగుతూ ఉంటాడు. ఒక్కసారిగా అక్షయ్ అలా దిగుతూ ఉంటే పల్లవి షాక్ అయిపోతుంది. ఇక శ్రేయ అయితే తెగ సంబరపడిపోతుంది. శ్రేయాని చూసిన పల్లవి ఏమైంది అని అంటుంటే, ఇంకేమవుతుంది, భరత్ తాగాల్సిన జ్యూసు బావగారు తాగారు అంతే అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతుంటే పల్లవి, ఏయ్ నీకు ఆ జ్యూస్ని భరత్కి ఇమ్మని చెప్పాను కదా, మరి బావగారికి ఎందుకు ఇచ్చావు అని అంటుంటే ఇక శ్రేయ, చూడు నేను భరత్కే ఇచ్చాను, కానీ ఆ జ్యూస్ భరత్ తాగకుండా బావగారికి ఇచ్చారు, అదే తేడా. ఆయన భరత్ అందరి ముందు నిజం బయట పెడితే వాడు కావాలని మాట్లాడుతున్నాడని అబద్ధం అది అని చెప్పచ్చు, కానీ బావగారే అందరి ముందు నిజం బయట పెడితే ఇక దాన్ని అబద్ధమని ఎవ్వరూ చెప్పలేరు అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతుంటే పల్లవి, నువ్వు కూడా బాగానే ఆలోచిస్తున్నావుగా అని చెప్పి పల్లవి అయితే ఇక శ్రేయ మాటలకి తెగ సంబరపడిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే అక్షయ్ తోలుతూ కిందకొచ్చి మేడం అని గట్టిగా అరుచుకుంటూ కిందకి దిగుతుంటాడు. ఒక్కసారిగా చాముండేశ్వరి, ఏంటయ్యా అక్షయ్ అంత హుషారు, పెళ్లి కొడుకు అనగానే నీ బాడీలో చాలా హుషారు వచ్చింది అని చెప్పి ఇక అవని పక్కన కూర్చోబెడుతుంటే అవని పక్కన కూర్చోనని అక్షయ్ మారాం చేస్తుంటాడు. ఇంతలో రాజేంద్ర అక్షయ్ దగ్గరకొచ్చి, అక్షయ్ మర్చిపోయావా, చామ్ నిన్నే చూస్తుంది, నువ్విప్పుడు అవని పక్కన కూర్చోనంటే ఆవిడికి నిజం తెలిసిపోతుంది అని అంటుంటే ఇక అక్షయ్, తెలియనివ్వండి నానా, తెలియనివ్వండి, ఇప్పుడు మా బాస్కి ఏం తెలియాలి? ఏంటి మేడం ఇప్పుడు మీకు అవనితో నేను కలిసున్నానా లేదా అనే కదా మీ అనుమానం? అవును, అవనితో నేను కలిసి లేను, అవనికి నాకు గొడవలయ్యి వీడిపోయాం, అందుకే ఈ ఇంట్లో మేమెవ్వరం కలిసి లేకుండా తనో దగ్గర నేను దగ్గర అక్కడుంటున్నాం అని చెప్పి అక్షయ్ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా చాముండేశ్వరి కోపంతో రగిలిపోతుంది. అక్షయ్ ఏమీ మాట్లాడుతున్నావు అని అంటుంటే పక్కన ఉన్న అవని, మేడం ఆయన ఏదో తాగినట్టున్నారు, అందుకే అదోలా ఉన్నారు అని అంటుంటే, లేదు నేనేమీ తాగలేదు, నేను మామూలుగానే ఉన్నాను, నేను చెప్పేది నిజం, అవనికి నాకు చాలా గొడవలయ్యాయి, తను నా నుంచి విడిపోవాలని ఎంతగానో కోరుకున్నాను, కానీ అది మనస్ఫూర్తిగా కోరుకోలేదు, ఎందుకంటే అవని మీద నాకు చెప్పలేనంత ప్రేముంది, తను లేకపోతే నేను బ్రతకలేను, తనని చూడకపోతే నేనుండలేను, అందుకే ఇంటి నుంచి వెళ్ళిపోయి అవని ఇంటికి ఎదురుగున్న ఇంట్లోనే ఇల్లు తీసుకున్నాను. అవనిని అసహ్యించుకుంటున్నానే కానీ నాలో నేను ఎంతగానో కుమిలిపోతున్నాను. అలాగే అవని విషయంలో అమ్మ ప్రతిసారి తప్పు పడుతూ ఉంటే, అమ్మా నీది తప్పమ్మా, అవని అట్లాంటిది కాదమ్మా అని చాలా గట్టిగా బలంగా చెప్పాలని ఎన్నోసార్లు అనిపించింది. కానీ అమ్మని ఎదిరించడం తప్పని నా భార్యనే తప్పు పట్టాను. ఇప్పుడు కూడా తన మీద ద్వేషాన్ని ఎందుకు చూపిస్తున్నానో తెలుసా? ఎప్పుడు ఎవరు ఎలా మారిపోతారో తెలీదు. అలా మారిపోయిన ప్రతిసారి కూడా నా భార్యే దోష అవుతుంది. అందుకే నేను తన మీద ప్రేమున్నా, తను ఏ తప్పు చేయలేదని తెలిసినా తనకి దూరంగా ఉంటున్నాను. తనని నా మాటలతో బాధ పెడుతున్నాను. I'm sorry, I'm sorry Avani, really I love you Avani అని చెప్పి ఇక అక్షయ్ అయితే అందరి ముందు గట్టిగా అరిచి అవనికి ప్రపోజ్ చేస్తాడు. అలాగే అక్కడ అవనికి కట్టడం కోసం ఒక తాళిని ఏర్పాటు చేయడంతో అందరి ముందు అవని మెడలో ఆ తాళి కడతాడు. ఒక్కసారిగా చాముండేశ్వరి అక్షయ్ అలా అవని మెడలో తాళి కట్టడం చూసి చాలా ఆనందపడుతుంది. అలాగే పల్లవి, శ్రియ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా చాలా అంటే చాలా ఆనందపడతారు. అవని ఒక్కసారిగా అక్షయ్ తన మీద పెంచుకున్న ప్రేమని బయట పెట్టేసరికి తను చాలా ఆనందపడుతుంది. ఇక అవని అయితే చాముండేశ్వరి దగ్గరకు వచ్చి, మేడం, ఈరోజు ఈ ఏర్పాట్లు మీ వల్లే చేశాం. ఒకవేళ ఈ ఏర్పాట్లు చేసుండకపోతే ఆయన మనసులో నా మీదున్న ప్రేమ తెలుసుండేది కాదు అని చెప్పి అవని అయితే చాముండేశ్వరితో మాట్లాడుతుంది. అలాగే పల్లవి దగ్గరకొచ్చి, ఏంటి నువ్వు అనుకున్నదేది జరగలేదని చాలా బాధపడుతున్నావు కదా, నాకు తెలుసు నువ్వు ఆ జ్యూస్లో ఏదో కలిపావని, దానివల్ల అందరూ నిజమే చెప్తారని, అందుకే ఆ జ్యూస్ భరత్ కాకుండా ఆయన తాగేలా చేశాను అని అంటుంటే ఇక భరత్ కూడా అక్కడికొస్తాడు. ఏంటి నీ మాటలతో భరత్ని మార్చేశాను అనుకుంటున్నావు కదా, భరత్ నా తమ్ముడు, ఎట్టి పరిస్థితుల్లో తను మారనే మారడు. చూడు, నీ మాయ మాటలతో భరత్ని మార్చేసి నా మీదకి ఉసుగొలపాలని బాగానే ప్లాన్ చేసావు, కానీ తను నా తమ్ముడు, నేనేం చెప్తే అదే చేస్తాడు. చూడు, ఆయన మనసులో నాకెంత ప్రేముందో ఆయన చూసే చూపే నాకు అర్థమవుతుంది. కానీ ఆ ప్రేమని బయట పెట్టకుండా ఆయనలో ఆయనే నాకు దూరమైనందుకు, నన్ను మాటలు అన్నందుకు ఎంతగానో కుమిలిపోతున్నారు. ఈరోజు ఆయన బాధంతా పోవడం కోసమే ఆ జ్యూస్ ఆయన తాగేలా చేశాను అని చెప్పి ఇక అవని అయితే పల్లవికి దిమ్మ తిరిగి షాక్ ఇస్తుంది. ఒక్కసారిగా పల్లవి అవని అన్న మాటలకి కోపంతో రగిలిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో పల్లవి చేస్తున్న కుట్రలని ఒక్కొక్కటిగా అవని ఎలా బయట పెట్టబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.